ఒకప్పుడు జగనన్న వదిలిన బాణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత సోదరి sharmila ఈ రోజున ఆయనకి కంట్లో నలుసుగా మారారు. అంతేకాకుండా ప్రతిక్షణం నిజానికి అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రశ్నించేదానికంటే sharmila వేస్తున్నటువంటి సూటి ప్రశ్నలు ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడ తగలాలో అక్కడ తగులుతున్నాయి. sharmila తాజాగా చూస్తే కనుక ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ధర్నాన్ని తప్పుపట్టారు, తీవ్రంగా ఆక్షేపించారు. వ్యక్తిగత కక్షలతోటి కొంతమంది చనిపోతే దానిని శాంతి భద్రతలు ఇష్యూగా చేస్తూ ఢిల్లీలో ధర్నా చేయడం ఏంటి, అసెంబ్లీకి హాజరు కాకుండా బాధ్యతను తప్పించుకోవడం ఏంటంటూ ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ తనకు మద్దతు ఇవ్వలేదంటూ పరోక్షంగా స్పందించడంపై ఎందుకు స్పందిస్తుంది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసినప్పుడు, శాంతి భద్రతలకు సంబంధించి మణిపూర్లో ఇష్యూ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్పందించిందా? ఇప్పుడు తన వ్యక్తిగత లక్ష్యం కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ ఆశయాల కోసం చేస్తున్నటువంటి ధర్నాకి కాంగ్రెస్ పార్టీ ఎందుకు మద్దతు ఇస్తుంది? నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏకి, నరేంద్ర Modi కి మద్దతుగా నిలుస్తూ వచ్చినటువంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ నుంచి నైతికంగా మద్దతు కోరేటటువంటి అవకాశం కానీ, నైతికంగా మద్దతు కోరేటటువంటి అర్హత కానీ లేవంటూ sharmila ధ్వజమెత్తారు. అది ఒక ఇష్యూ అయితే, ఇప్పుడు తాజాగా అసెంబ్లీకి హాజరు కాకూడదు, కేవలం ప్రెస్ మీట్లు పెడుతూ తన యొక్క ఉద్దేశాలను చెప్తానంటూ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ప్రజాస్వామ్యానికే వ్యతిరేకము. ఎందుకు ఎన్నికయ్యారు ఎమ్మెల్యేగా, మీరు ఎమ్మెల్యేగా రాజీనామా చేయండి అంటూ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఒక కీలకమైనటువంటి నాయకురాలుగా sharmila demand చేయడము రాజకీయ వర్గాల్లో సంచలనం అవుతుంది. నిజానికి చూస్తే కనుక అటు జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఇంతవరకు ఈ డిమాండ్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి 40% ఓట్లు తెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరు కావాలి, గతంలో జరిగినటువంటి తప్పులకు వివరణలు ఇవ్వాలి, అంతేకాకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాల మీద స్పందించాలి ప్రతిపక్షంగా అంటూ కూటమి ప్రభుత్వం కోరుకుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోతే అసలు రాజీనామా చేయాలి, ఆయనకి శాసనసభ్యుడిగా కొనసాగే అర్హత లేదు అనేటటువంటి డిమాండ్ మాత్రం ఇంతవరకు కూటమి ప్రభుత్వం తీసుకురాలేదు. మొట్టమొదటిసారిగా పిసిసి అధ్యక్షురాలు జగన్మోహన్ రెడ్డి సోదరి అయినటువంటి షర్మిలే తొలి డిమాండ్గా అసెంబ్లీకి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలి, ఎందుకంటే ఆయన తన బాధ్యతను నిర్వర్తించినప్పుడు ఆ హోదాకి కానీ ఆ నియోజకవర్గానికి కానీ న్యాయం చేయలేరు అనడం మాత్రం రాజకీయంగా సెన్సేషనల్ అయింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని తన సోదరే ప్రశ్నించడం అనేది విశేషంగా రాజకీయమైనటువంటి పరిణామంగానే మనం చెప్పాల్సి ఉంటుంది.